నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం చింతకొమ్మదిన్నె నేషనల్ హైవేపై త్రుటిలో రోడ్డు ప్రమాదం తప్పింది. రెడ్డి ట్రావెల్స్కు చెందిన బస్సు హైదరాబాద్ నుండి తిరుపతికి వెళ్తుండగా డ్రైవర్ నిద్రమత్తులోకి జారాడు. దీంతో బస్సు పొలాల్లోకి వెళ్ళింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ రాజు, రామ మద్దులేటి అలాగే పవన్ అనే వ్యక్తులు గాయపడ్డారు. ఇక ప్రయాణికులంతా కూడా సురక్షితంగా బయటపడ్డారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నలభై రెండు గంటలు. ఇది తీసుకో ఎమర్జెన్సీ.
వాళ్ళు చూస్తున్నట్టు, పరిశీలిస్తున్నట్టు,
వాళ్ళు ఉండొచ్చు. మీరు ఊరికే చూస్తున్నట్టు.
పరిశీలిస్తున్నట్టు.
దిగినాం సార్. అంటే పోల్ తగిలితే ఉన్న ప్రాబ్లం చెట్టు తగిలింది. పోల్ తగిలితే తలకాయ.
సైడ్ కూడా అయిపోయింది. ఇంకా బస్సు ఇంకా స్ట్రక్ అయిపోయింది, రాలేకపోయింది ముందరికి.
ఆడ స్టక్ అయింది.
స్ట్రక్ అయిపోయింది.
ఈడ ఇంకోటి ఉంది చూడు వెనకాల డోర్. ఈడి ఈడి వరకు బస్సు కంట్రోల్ అయ్యిండు.
అదే.
నుంచి రాడు. ఈడు ఈడు ఒకవేళ ఈడి వరకు వచ్చినా ఇప్పుడు ఎక్కుతుంది.
కంటిన్యూగా కంట్రోల్ కావాలన్నా కొట్టుకునే డౌన్ ఎటుంటే అటు పోతాను. కంట్రోల్ తప్పింటే అది ఆడ ఆడికి వచ్చేయాలి.
ఆడైతే ఆడ ఆడ ఊరి కాడ పెద్ద ఘోరం
నుంచి దిగేసినారు అంతా.
ఎమర్జెన్సీ డోర్లో దిగినారు. ఆ ఎమర్జెన్సీ డోర్ కూడా తీయాలి.
వెనకాల పెట్టినారు సార్ అది.
ఇదో ఇక్కడ చూడు సార్, స్ట్రక్ అయిపోయింది టైర్.
దిగనికే లేదు అస్సలు.
ఇది లాక్ అయిపోయింది.
ఆ వెనకాల ఆ పక్క ఒక డోర్ తీసినారు, ఆ పక్క వెనకాల ఒక డోర్, రెండు డోర్లు.
రెండు డోర్లు తీసినారు. రెండు.
ఎవరికి ఏం కాలేదు, అదృష్టవశాత్తు.
మీ బస్సు డ్రైవర్ల పేర్లు ఏంటి?
మా యొక్క డ్రైవరు మద్దిలేటి రాజు,
పవన్ అని ఎవరు ఉన్నట్టు, క్లీనర్ ఉన్నా అంటారు.
క్లీనరు క్లీనరు పండు ఏమో ఉన్నాడు, పిల్లకాయ పండు పిల్లకాయ ఉంది.
పవన్ పవన్.
మా బస్సు మంచు ఎక్కువ ఎక్కువ ఉండడం కారణం వల్ల ముందర లారీని తప్పించబోయి డ్రైవర్ చాకచక్యంగా బస్సు సైడ్కి దింపేసి ప్రజలకు, లోపల ఉన్న కస్టమర్లకు ఎవరికి ఏం కాకుండా మా డ్రైవర్ యొక్క ఇది చేయడం వల్ల మేమంతా అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాకుండా బయటపడ్డాము.
ఎక్కడి నుంచి వస్తుంది బస్సు?
ఇది బస్సు హైదరాబాద్ నుండి తిరుపతికి వెళ్తుంది.
ఎంతమంది ఉన్నారు ప్రయాణికులు?
నలభై ఒక్క మంది.
మొత్తం ఎన్ని ఉన్నాయి బస్సులు?
రెండు బస్సులు ఉన్నాయి, అటు ఒకటి ఇటు ఒకటి వెళ్తున్నాయి.
అంతేనా?
బ బస్సులో ఎంతమంది ఉన్నారు?
బస్సులో నలభై ఒక్క మంది ఉన్నారు.
నలభై.
ఇది ఎప్పుడు స్థాపించారు రెడ్డి ట్రావెల్స్?
మేము రీసెంట్గా పది నెలల కిందట తీసుకున్నాం.
ఓకే.